మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని కొంగోడు గ్రామానికి చెందిన కౌలు రైతు శ్రీశైలం జానకిపల్లి శివారులోని పెద్దమ్మ గుడి వద్ద సుమారు ఎనిమిది ఎకరాల కౌలుకు తీసుకున్నాడు. ఆ పొలానికి బోర్లు ఉండగా విద్యుత్ అధికారులు వరి తూకం నీరు పారకుండా విద్యుత్ వైర్లు కట్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని కౌలు రైతు శ్రీశైలం మీడియాతో మొరపెట్టుకోవడం జరిగింది. తనకు విద్యుత్ అధికారుల నుంచి ఎలాంటి అన్యాయం జరగకుండా వ్యవసాయం చేసుకునేలా తన వంతు సాయం చేయాలని ఈ సందర్భంగా విద్యుత్ అధికారులను కోరడం జరిగింది.
మాకు ఇవ్వరిదాకా కరెంట్ కట్ చేశారు, అయిపోయింది. ఇవి పదిహేను రోజులు అవుతున్నాయి ఫోన్ చేయబట్టి. ఇప్పుడు కూడా ఫోన్ చేసిన అంతా అంతా దినం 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 అనుకుంటే దినం రోజు రోజు గడుపుతున్నారు.
ఇప్పుడు కరెంటు ఇప్పుడు కరెక్ట్ ఇప్పుడు కట్ చేసిర్రా ఇప్పుడు?
అంతవరకు ఉంది. అంటే ఇది ఎండిపోవాలనుకుర్రా పగబట్టి కూరలతోని లెక్కన నాకు అర్థమవుతుంది.
ఇప్పుడు జానకపల్లి శివారా ఇది?
జనకం పరిచేవారు ఇంకొకటి నేను చేస్తున్నా. అది కౌలుకు బయలకు ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు చేస్తున్నా.
కౌలుకు తీసుకున్నావా?
అంతా నీళ్ళు అంతే ఇదంతా గందరగోళం చేస్తున్నారు.
అంటే కరెంట్ వాళ్ళది ప్రాబ్లం.
కరెంట్ అయినా మొత్తమే వస్తలేడు.
లైన్ మెన్ వాళ్ళు?
లైన్ మ్యాన్ ఎవరో నాకు తెలియదు. నేను ఫోన్ చేస్తే ఇప్పుడు ఏమంటుండంటే ఇంకొంచెం బతిలాడిపిస్తాడు.
సరే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.